డ్యూటీ పోయి పెళ్లి చేసుకున్నది, ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నది. ఎందుకు పెళ్లి చేసుకున్నావు అని నేను తిట్టినా. తిడితే ఆ చేసుకున్న భర్తకు తీసుకొచ్చి నా కూతురు ఇద్దరు వచ్చి నాకు కింద పడేసి పొల్లు పొల్లు కొట్టిండ్రు. కొట్టి చంపుతామని చెప్పి కొట్టిండ్రు. కొట్టి తలుపులు పలగొట్టిండ్రు, డోర్లు పలగొట్టిండ్రు. అందరు వచ్చిండ్రు. అందరు వచ్చి అందరు వచ్చినప్పుడు అయినా కానీ వీడియో తీ, వీడియో తీ అని అనగా వెళ్ళిపోయిండ్రు. వెళ్ళిపోయిన తర్వాత పోలీస్ స్టేషన్ పోయి కాంప్లిమెంట్ ఇచ్చినాం. పోలీస్ స్టేషన్ పోయి కాంప్లిమెంట్ ఇస్తే పోలీసు వాళ్ళు రేపు రా మాపు రా అని చెప్పిండ్రు. రేపు మాపు ఏంది సార్, మీరు ఇన్ని రోజులు తింపుతారా? మరి మాకు అన్ని గాయాలైనాయి, లొల్లులైనాయి, తలుపులు పలగొట్టిండ్రు, డోర్ పలగొట్టిండ్రు, మీరు ఎంక్వైరీకి రారా, ఏం చేయరా? మీరు లొల్లి పెట్టి గంతగన కొట్టినా కానీ మీరు పట్టించుకోకుండా రేపు రా మాపు రా అని అంటారు సార్ అని చెప్పి మేము చెప్పినా కానీ ఆ సార్ రాలే. రాకుంటే మేము ఏం చేసినాం, రామగుండం సిపి సార్ దగ్గర పోయినాం. సిపి సార్ దగ్గర పోతే సిపి సార్ మాకు రిటర్న్గా పంపిండు. సిపి సార్ దగ్గర పోతే మాకు కలవనియలే. వాళ్ళందరూ పోలీసులు కలవనియలే. కలవనియకుంటే తెల్లారి పోయి నేను మళ్ళీ Naspur స్టేషన్లో మళ్ళీ చెప్పిన. Naspur పోలీస్ స్టేషన్లో పోయి మళ్ళీ చెప్తే ఎంక్వైరీకి పంపిండు మనుషులను. ఇద్దరు కానిస్టేబుల్ వచ్చిండ్రు, ఎంక్వైరీ చేసిండ్రు, గవాయి చెప్పిండ్రు, తలుపులు డోర్ అని పలగొట్టిండ్రు, అన్ని చూసిండ్రు, అందరు గవాయి చెప్పిండ్రు. ఐదుగురు ఆరుగురు 10 మంది ఐదుగురు మందిలో గవాయి చెప్పిండ్రు. చెప్పినాక పోయిండ్రు. పోయి సరే కేసు పెట్టు అని చెప్తే కేసు మేము పెట్టామని అన్నారు. కేసు రేపు రా మాపు రా, రేపు రా మాపు రా అని చెప్పి అంతగానో దెబ్బ కొట్టినా కానీ మీరు కేసు ఎందుకు పెట్టారు సార్ అని చెప్పి నేను ఎస్ఐ సార్కి అడిగితే ఎస్ఐ సార్ సరే అమ్మ రేపు రా మాపు రా అని పెడతానే అన్నాడు. స్టోరీ చెప్పిండు నాకు ఒకటి, నీ కేసు పెడితే నీ బిడ్డ జాబ్ పోతుంది, నీ బిడ్డకు లైఫ్ ఖరాబ్ అవుతుంది, నీ లైఫ్ ఖరాబ్ అవుతుంది అని నాకు లేని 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 మాటలు అన్ని ఒట్టి ఒట్టి మాటలు అన్ని చెప్పి నమ్మించిండు. నమ్మించి సిఐ సార్ దగ్గర పోతే సిఐ సార్కు ఫోన్ చేసి సిఐ సార్ దగ్గర తీసుకుపోయిండు. సిఐ సార్ దగ్గర తీసుకుపోతే సిఐ సార్ ఏంది, నీ కేసు ఎక్కడిది ఎక్కడిది, నీ మీద కేసు పెట్టమని భయపెట్టిండు. భయపెట్టి సిఐ భయం పెట్టిండు. సిఐ భయం పెడితే ఎస్ఐ సార్ వచ్చిండు. వచ్చి అమ్మ గవాన్ని ఎందుకమ్మ సప్పులేక మంచిగా ఉండుండ్రి చెయ్యండ్రి అని అంటే కేసు పెట్టు సార్ అని అంటే ఇన్ని రోజులు 2 నెలల నుంచి నాకు నమ్మించి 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 ఇప్పుడు సార్ రేపు రా మాపు రా అని 2 నెలలు దింపిండు. 2 నెలలు దింపినాక ఇప్పుడు కేసు పెట్టు సార్ అంటే కేసు పెడతలేడు. పైసలు ఇస్తుందని అంటే పైసలు మాకెందుకు సారు, పైసలు వద్దు మాకు కేసు కావాలి, కేసు పెట్టు అని అన్నాను నేను. కేసు పెట్టు అని అంటే కేసు పెట్టకుండా ఇప్పుడు ఇన్ని రోజులు తిప్పి తిప్పి ఇప్పుడు అమ్మ నేను కేసు పెట్ట ఏం పెట్టా అని చెప్పి నువ్వు దిక్కున్న కాడ చెప్పుకోపో అమ్మ, నువ్వు నా మీదనే కేసు పెట్టు అని చెప్పి ఇప్పుడు SI sir Upender sir SI sir ఇప్పుడు లేని లేని మాట చెప్పి నీ దిక్కున్న కాడ చెప్పుకోపో అమ్మ, నేను పెట్టా, నువ్వు పో అమ్మ, నువ్వు నా మీదనే కేసు పెట్టుకో, ఉల్టా కేసు పెట్టుకో అని చెప్పి ఇప్పుడు సారు ఎస్ఐ సార్ నాతో చెప్తాడు. నాకు కొంచెం కూడా కానీ పట్టించుకుంటలేరు ఎస్ఐ సారు.
గంతగన కానీ రోజు సాయంత్రం రాస్తే సాయంత్రం, పొద్దున పోతే పొద్దున అని చెప్పి వాళ్ళు కానిస్టేబుల్ పోలీసు వాళ్ళు అందరూ ఎస్ఐ సారు సపోర్ట్ ఉన్నది. ఎవరికి రాధిక నా బిడ్డ కానిస్టేబుల్, ఆమె నా బిడ్డ కానిస్టేబుల్, ఎస్ఐ సపోర్ట్ ఉన్నాయి, ఆ జైపూర్ ఎస్ఐ సపోర్ట్ ఉన్నది, అందరు సపోర్ట్ ఉన్నది. నా మాట అంటే ఖాతరు చేయకుండా నాకే డిడుతుంది. నీకెక్కడి నీ దిక్కున్న కాడ చెప్పుకోపో, నువ్వేం చేస్తావో చేసుకోపో, నేను రూపాయి కూడా ఇయ్య, నేను ఏమి ఇయ్య నీకు, నీకు ఎవ్వరు ఉన్నారో వాళ్ళ దగ్గర పోయి చెప్పుకోపో, నీకు ఎవ్వరు కూడా పట్టించుకోరు అని చెప్పి నాతోని లొల్లి గడవ పెడుతుంది. పోలీస్ స్టేషన్లో కూడా గట్లనే చెప్పింది. నేను ఎస్ఐ సార్ చెప్పినా కానీ గట్లనే అన్నది, జైపూర్ ఎస్ఐకి చెప్పినా గట్లనే అన్నది. Naspur SI sir Upender Reddy sir SI నిన్న కూడా ఇవాళ కూడా పొద్దున పోయినా ఇప్పుడు కూడా పోయినా కానీ గదే మాట అంటాడు. ఇప్పుడు నా పరిస్థితి ఏం కావాలి? 2 సార్లు కూడా పోయినా, మంచిర్యాల కూడా పోతే సిఐ సార్ దగ్గర పో అని అన్నాడు సార్. సిఐ సార్ దగ్గర పోతే సిఐ సార్ దగ్గర రానియలే. దగ్గర రానియకుండా సిఐ సార్ కలుసుడు ఏం లేదు పో అమ్మా అని చెప్పిండ్రు. చెప్పినవా సప్పలేక నేను వచ్చేసిన. అత్తైతే ఇప్పుడు గిట్ల నాకు తింపి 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 నువ్వు తింపి తింపి అయినా కానీ నువ్వు చచ్చిపోవాలని అంటాండ్రు. ఇప్పుడు నేను ఏం చేయాలి? నా పరిస్థితి ఇప్పుడు ఏం కావాలి? మాది <clears throat> Naspur మండలము, Mancherial జిల్లా. నా పేరు లక్ష్మి, నా బిడ్డ రాధిక, వాళ్ళ భర్త పేరు అజయ్. గిట్లాంటి నాకు మోసం చేసింది. నేను హోటల్ చిప్ప కడిగి, హోటల్ వైన్ షాప్ దగ్గర బోలు కడిగి బొచ్చలు కడిగి నా బిడ్డని కష్టపడి నేను చదివించిన. మా ఆయన లేడు, నాకు ఒక్కటే ఒక కూతురు, ఒక కూతురు. నా కొడుకు చిన్నగా ఆయన ఏం పని చేయడు, ఆయన చదువుకుంటాడు, ఆయనకి చదువు కాలే ఏం కాలే, ఆయనకి చదువు లేదు ఏం లేదు. ఆయన కూడా కూలి పని చేసి మేసన్ పనికి పోయిండు, రౌతు బండలు వేయటానికి పోయిండు, అన్ని కూలి పని చేసి కూలి పని చేసి మేము మా బిడ్డకు జాబ్ వస్తే మంచిగా బతుకుతామని, బిడ్డకు జాబ్ వస్తే మంచిగా బతుకుతామని అనుకుంటే మాకు గంతగన నాకు మోసం చేసి నా కళ్ళాభిషేకం చేయించి 4 రోజులైంది. కళ్ళాభిషేకం అయి 4 రోజులైంది. నాకు గంతగన మోసం చేసి వెళ్ళిపోతుందని అనుకోలే. నా కళ్ళ మన్ను పోసింది, నా గుండె మీద కొట్టింది, నాకు ఏడిపించి నాకు వెనుక ముందు ఎవరు దిక్కు లేరు సక్కు లేరు. నాకు గంతగన ఏడిపిస్తుంది. మాకు ఉండటానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, రూపాయి పైసా లేదు. పోలీసు వాళ్ళ దగ్గర లంచం తిని మంచం ఎక్కుతాండ్రు పోలీసు వాళ్ళు. ఏదన్నా చెప్పాలని అంటే భయం అవుతుంది మాకు. నువ్వు రేపు రా మా ప్రాణి దింపుతాను మాకు గంతగన చేసి. నాకు ఎక్కడ ఎవరు దిక్కులేరు, నాకు ఎవరు లేరు, నేను ఒక అనాది లేక. మాకు ఏం లేదు, ఉండటానికి ఇల్లు లేదు, కిరాయి కడదామంటే పైసలు లేవు. మా పరిస్థితి ఘోరంగా ఉన్నది. బాకీ ఉన్న 2-3 లక్షలు బాకీలు ఉన్నా అన్ని బాకీ చేసి ఆ చేసి ఈ చేసి చదివిస్తే నా బిడ్డ లాస్ట్కు నాకు ఏడిపించి వెళ్ళిపోయింది. ఇప్పుడు వెళ్ళిపోయి పెళ్లి చేసుకొని నాకు పొల్లు పొల్లు కొట్టి గిట్లా చేసిండ్రు. మా పరిస్థితికి ఇట్లా వైన్ షాప్ దగ్గర నేను పని చేసిన, వైన్ షాప్ దగ్గర బోలు బొచ్చలు గడుగుడు, గిలాసు ఎరుడు, వైన్ షాప్ దగ్గర పొద్దున 10ంటికి పోతే నైట్ 10 అయ్యే వరకు చేసేసి నా బిడ్డ నాకు మంచిగా పెడుతుంది అని అనుకొని నేను కష్టపడి కష్టపడి లక్షలు లక్షలు చేసిన సంపాదన మొత్తం నా బిడ్డకి పెట్టిన.